మిడ్ మానేర్లో ముంపునకు గురైన గ్రామాలు జలాశయంలో నీటి మట్టం అధికంగా తగ్గడంతో గ్రామాలు ఆనవాళ్లు బయటకు రావడంతో ఆయా ప్రాంతాల ప్రజలు తమ తమ ఇండ్లను చూసుకుంటూ భావోద్వేగాలకు లోనవుతున్నారు.
వేములవాడ అర్బన్ మండల పరిధిలోని 13 గ్రామాలు ముంపుకు గురవడం జరిగింది మిడ్ మానేరులో మునిగి. అదేవిధంగా ఇవాళ నీళ్ళు ఎండిపోవడంతో పాత ఊర్లలో మా జీవనం సాగించి కొన్ని ఏళ్ల తరపున అక్కడ జీవనం సాగించి ఇండ్లన్నీ తేలడంతో ఎంతో బాధ అనిపిస్తుంది. అక్కడికి పోతే మా చిన్నప్పుడు ఆడుకున్న ఆటలు కానీ, మేము చదువుకున్న స్కూళ్ళు కానీ, మేము ఉన్న ఇల్లు కానీ చూస్తే ఎంతో బాధ అనిపిస్తుంది. అదేవిధంగా పొలాలు వేయినాయి, భూములు వేయినాయి, జాగాలు వేయినాయి. ఇక్కడికి వచ్చి ఉపాధి లేక రోడ్డు మీద పడే పరిస్థితులు ఏర్పడ్డాయి. కాబట్టి వెంటనే మా మిడ్ మానేర్ నిర్వాసితులకు ఇప్పుడున్న ప్రభుత్వం ఇండస్ట్రీలు ఏర్పాటు చేసి ఉపాధి అవకాశాలు కల్పించి 5,04,000 కేటాయించాలని కోరుతూ, ఎందుకంటే మొన్నటిదాకా ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వంలో మిగిలిన ఏవైతే పెండింగ్ పనులు ఉన్నాయో 18 సంవత్సరాలు నిండిన యువతి యువకులకు ఇప్పటి వరకు ఇస్తాం వారిని గుర్తించి ప్యాకేజీ ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతూ, ఎందుకంటే ప్రభుత్వాలు ఏవైనా మా త్యాగం వెలగట్టలేనిది. ఎన్ని మేము రోడ్డు మీద పడి ఇలా అడక్క తినే పరిస్థితులు వచ్చినాయి, ఇండ్లు అమ్ముకునే పరిస్థితులు వచ్చినాయి, ఇండ్లు కట్టి అప్పులు చేసుకొని లోన్లు తీసుకొని కట్టలేని పరిస్థితి, ఇవాళ ఇండ్లకు తాళం వేసుకునే పరిస్థితి వచ్చింది. దయచేసి ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కోరుతూ అవి వెంటనే మా సమస్యలన్నీ తీర్చాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
నా పేరు వెంకటేష్, మాది రుద్రవరం. ఫస్ట్ మాకు పాత గ్రామంలో మాకు ఉపాధి మంచిగా ఉండే, అన్ని విధాలుగా మంచిగా ఉండే. ఆ ఊరు పోవడం కానీ మాకు ఘోరమైన పరిస్థితి అయింది. ఉపాధి లేక ఘోరమైన పరిస్థితి అంటే మామూలు ఘోరం కాదు. ఒక్కొక్కరు వేరే విలేజ్లకు పోవడు, యాక్సిడెంట్ అయి చనిపోవడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న ఇల్లు అమ్ముకుంటారు, ప్లాట్లు అమ్ముకుంటారు, పెళ్లి చేయని పరిస్థితులు ఉంది. పిల్లలు కూడా పెళ్లి చేసుకుందాం అంటే మీకు ఏం భూమి ఉంది ఏముంది అని అడుగుతుర్రు. అంత ఘోరమైన పరిస్థితికి వచ్చింది కథ. ఉపాధి లేదు. మాకు ఒక ఇండస్ట్రీ కట్టితే గవర్నమెంట్ ఆదుకుంటే ఉన్న ప్రభుత్వం నాకు 5 లక్షలు 4 లక్షలు ఇస్తే అయిపోదా అనుకుంటే అది లేవు.
ఘోరమైన పరిస్థితి, ఘోరంగా ఏర్పడుతుంది. అది చేసుకుంటే అది ఉపాధి మాత్రం మాకు మెయిన్ ఇంపార్టెంట్. ఉపాధి లేదు. ఈ ఉపాధి అయితే కంపల్సరీ కావాలి. ఒకటి ఈ ప్రభుత్వం మేము కోరేది దండం పెట్టి చెప్తున్నాం, మాకు ఉపాధి కావాలి. ఈ 5,04,000 రేవంత్ రెడ్డి గారు ఇప్పితే పేరు పేరున మేము కృతజ్ఞతలు తెలుపుకుంటాం.
అంటే ఇప్పుడు మిడ్ మానేర్ జలాశయంలో మీ ఊర్లు మొత్తం పోయినాయి. ఇప్పుడు మొత్తం నీరు తగ్గిపోయింది, ఊరు మొత్తం తేలింది. మీరు చూసి ఎట్లా అనిపిస్తా ఉన్నారు?
నిన్న పోయి మొత్తం ఏడిచాం, నిన్ననే పోయినాం. పోయి మా ఇల్లు కావాలంటే ఆడ నేను నా చింత చెట్టు ఉండి ఆడ ఆడుకుంటుంటే చిన్నప్పుడు నేను అది చూస్తే నిన్న బాధ అనిపించి ఏడ్చినప్పుడు సేపు మా అన్న నేను ఆడనే ఉన్నాం, ఆడుకున్నాం చెట్ల కింద. నా చిన్నతనం మొత్తం గుర్తు చేసుకుని మస్తు ఏడ్చినాం నిన్న మేము పోయి. ఇక పాత గ్రామం అంటే ఎంతైనా అభిమానం ఉంటుంది సార్ మాకు. ఇప్పుడు ఈ ఊర్లో ఇల్లు ఉన్నారు కానీ ఏం లేదు, ఉపాధి లేదు, భూములు అన్నీ అనలేవే, ఏం ఉపాధి చేస్తాం, ఏం పని లేదు. ఇక ఇప్పుడు ఘోరం చెప్పుకుంటే ఇక ఏడ్చు తప్ప ఏం లేదు.
ఎవరైనా ముట్టి మాట్లాడినా కన్నీటి వేదలే అంటారు.
కన్నీటి వేదనే మొత్తం, కన్నీటి దారుణం. అది అది చేసుకోవాలి. ఇక ఇప్పుడు ఎవరైనా గెలిచినా ఇల్లే సూపర్గా పడుతున్నాయి, మొత్తం బాధలే, అందరికి అప్పులే. నేను ఇల్లు మీద లోన్ తీసుకున్నా, ఇప్పుడు ఇల్లు తాళం పడుతుంది కావచ్చు, 3 నెలలు ఏమే కట్టలే, ఈ పని లేదు. కడదాం అంటే లోటు తచ్చి చేయాలని నాకు తాళం పడుతుంది, కడదామని ఉంది కానీ ఎట్లా సార్ మాకు ఉపాధి లేదు పని చేద్దామంటే.
మీరు ఎంతమంది కుటుంబ సభ్యులు? మీకు ఎట్లా ఉండే అప్పుడు అక్కడ భూమి, ఇప్పుడు ఎట్లా పరిస్థితి?
మేము అన్నదమ్ములు ఇద్దరం, మా బాపు అమ్మ మేము అన్నం మేమే. ఇక అప్పుడు మాకు ఉపాధి ఉండే, మంచిగా వ్యవసాయం, మా అమ్మకి ఇట్లా పైకి పోతున్నా అన్ని విషయాల మాకు సక్సెస్ ఉండే. నేను ఎలక్ట్రీషియన్ పని చేసిన ఉన్నప్పుడు, ఇప్పుడు ఎలక్ట్రీషియన్ కూడా లేదు. ఇప్పుడు మోటార్లు లేవు, ఇక్కడ భూములు లేవు కదా సార్, ఆడ అంటే అన్నీ ఉండే. ఇప్పుడు ఏం లేక ఇప్పుడు రోడ్డు మీద పడ్డాం, అది పరిస్థితి.
ఎంత భూమి ఉండే అసలు మీకు ఎట్లా ఉండే? మీ ఎంతమంది ఫ్యామిలీ ఇక్కడ ఎట్లా ఉండే మీ పరిస్థితి అప్పుడు మీ పాత గ్రామం?
మాకు అక్కడ అప్పుడు ఎకరం జాగుండే. ఆ ఎకరంలో అయినా మేము కుటుంబ సభ్యులు ఐదుగురం. మా నాన్న ఎలక్ట్రీషియన్ వర్క్ చేసుకుంటూ ఈ పొలం ఇటు వ్యవసాయం ఇటు పనులు చేసుకుంటూ మేము జీవనం కొనసాగించే వాళ్ళం. ఈరోజు ఇక్కడికి వచ్చినాక ఎటువంటి ఉపాధి లేదు. ఎటువంటి ఉపాధి అవకాశాలు లేక ఆడోళ్ళు మా ఇంట్లో అమ్మ కానీ ఇంకా ఆడ మహిళలు ఎవరైనా కానీ ఆటోలల్లో కైకిలు పోతుర్రు. ఒక 30-40 కిలోమీటర్లు ఇంటికి వచ్చేదాకా వస్తాం గ్యారంటీ లేదు. యాక్సిడెంట్లు అవుతున్నాయి. మొన్న రీసెంట్గా చింతల్టానా గ్రామస్తులు ఇద్దరు చనిపోవడం జరిగింది. దీనిపైన వెంటనే ప్రభుత్వం స్పందించాలని, స్పందించి మా సమస్యలు పరిష్కరించాలని మేము కోరుతూ ఉన్నాం.
తమ తమ ఇండ్లను మిడ్ మానేర్ జలాశయం నుంచి బయటపడ్డ నేపథ్యంలో చూసేందుకు అధిక సంఖ్యలో ప్రజలు వస్తున్నారు. ఆవేదన సైతం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. మిడ్ మానేర్ శ్రీ రాజరాజేశ్వరి జలాశయం నుంచి నీటి మట్టం పూర్తిగా సమ్మర్ నేపథ్యంలో తగ్గిపోవడంతో మిడ్ మానేర్ జలాశయంలో నీట మునిగిన గ్రామాలు బయటపడడం, ఈ నేపథ్యంలో వాటి అక్కడ జీవించిన ప్రజలు R&R కాలనీలో నివాసం ఉంటున్న తరుణంలో వాటిని ఆ గ్రామాలకు సంబంధించిన వారి వారి ఇండ్లు జలాశయం నుంచి బయటపడడంతో చూసి వారు భావోద్వేగానికి లోనవుతున్న పరిస్థితి. ముంపు గ్రామాలకు సంబంధించిన చాలా వరకు బాధితులకు నష్టపరిహారం ఇంకా పూర్తిగా అందలేదని ఈ ప్రభుత్వాలు ప్రత్యేక చొరవ తీసుకొని మిడ్మానేర్ ముంపు బాధితులకు సాధ్యమైనంత త్వరగా ఉపాధి అవకాశాలతో పాటు నష్టపరిహారాన్ని అందించి ఆదుకోవాలని వారు కోరుతున్న పరిస్థితి. News18 rajannasircilla జిల్లా నుంచి.